రామారావు గారి గురించి రెండు సినిమాలు లేకపోతే ఇప్పటి వరకు వచ్చిన రెండు మూడు సినిమా ఇవి మాత్రమే కాకుండా ఆయన మీద సంపూర్ణమైనటువంటి రీసెర్చ్ జరగాలి.
జరగాలి.
ఎందుకు జరగాలి అంటే ఒక పిచ్చిపుల్ల సినిమా ఎవరు తీస్తారు?
అవును.
ఒక పీక్లో ఉండేటటువంటి రామారావు గారు ఒక పిచ్చిపుల్ల సినిమా ఏ he he అనుకుంటూ చేస్తారా?
హ్మ్. అదే.
తాగుబోతుగా రాజు పేదలో చేస్తారా? బడిపంతులుగా ఒక ఏజ్డ్ క్యారెక్టర్ అందులో చేస్తారా?
అవును. గుడ్డివాడిగా.
అంటే why he is doing it, ఎందుకు అలా చేశారు, ఆ సమయం ఎందుకు ఎందుకు చేశారు, what he wanted, why he did it.
హ్మ్. అదే.
లేకపోతే ఒక చాణక్య చంద్రగుప్త ఎందుకు తీయాలి?
అదే.
ఇప్పుడు చేతులు కాల్చుకోవడం ఎందుకు? అదే ఒక సినిమా చిన్న ఫ్లాప్ అయింది అనుకోండి ఎంత దెబ్బ.
హ్మ్.
అటువంటిది పీక్ తీసుకురావటం ఎలాగ తీసుకొచ్చారు?
అవును.
ప్రతి సినిమా కూడా ఒక పొదుపు, ఇది బడ్జెట్ అంటే ఈ బడ్జెట్ దాటకూడదు అంటే యాజ్ ఏ నిర్మాతగా కూడా అందరికీ ఆదర్శం.
అవును. అవును.
నేను ఏమంటానంటే చాలా చాలా రీసెర్చ్ జరగాలండి.
జరగాలి.
ఇంకొకటి ఏంటంటే anna NTR ఛానల్కి నాకు ఒక రిక్వెస్ట్, వారితోటి పనిచేసినటువంటి నటీనటులు, హీరో హీరోయిన్లు, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులు మాత్రమే కాకుండా వారికి టీ ఇచ్చిన వారిని కూడా మీరు మీరు పలకరిస్తేనే వారి అసలు స్వభావాన్ని మనం తెచ్చుకోవాలి.
మర్చిపోకూడదు. అవును.
ఎందుకంటే ఆయన ఎవరితోటి పరుషంగా కూర్చోవటం ఎక్కడ చూడలేదు. ఏదైనా ఎక్కడైనా కూర్చొని నేను పల్లెటూరు వెళ్ళినప్పుడు ఆయన ఈ ఏది చక్కగా బాసిపెట్లు వేసుకుని కూర్చున్నారండి.
హుహు.
అంటే మామూలుగా ఏదో లూజ్గా కూర్చోవటం అలా కాకుండా పక్కా పెర్ఫెక్ట్ ధ్యాన ముద్రలో ఆయన కూర్చోవటం, అది అంటే everything he he is the embodiment of క్రమశిక్షణకి క్రమశిక్షణ డిసిప్లిన్ అనేది మూర్తీభవిస్తే అది ఎన్టీ రామారావు.
అవును.
నేను చాలా చెప్పాలని ఉందండి, చాలా చాలా చెప్పాలని ఉంది, కానీ ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా ఆయన అర్థం చేసుకోవాలి.
హ్మ్. అదే.
బహుశా అప్పటికే ఆయన గురించి కొంత మాట్లాడగలిగే శక్తి నాకు వస్తుందేమో.
ఇప్పుడు మీరన్నట్టుగా ఆ బర్నింగ్ డిజైర్ లేకపోతే ఆ స్థాయికి రాలేరండి.
రాదండి.
ఇప్పుడు పర్సనల్ డెవలప్‌మెంట్ వాళ్ళు చెప్తారు. బర్నింగ్ డిజైర్ ఉండాలంటారు.
ఇంకోటి, హాయిగా రారాజులాగా ఉండే ఆయన ఇక్కడ రారాజు కదండి, is the king of kings.
హ్మ్. అవును.
అటువంటి కింగ్ ఆఫ్ కింగ్స్ వెళ్ళి రాజకీయాల్లోకి వెళ్ళటం ఎందుకు? ఎంత బర్నింగ్ ఆ డిజైర్ కనుక లేకపోయినట్లయితే, సాధించి తీరుతాను అనే పట్టుదల కనుక లేకపోతే
అంటే ఇప్పటిదాకా ప్రజలు నాకు నన్ను ఆదరించారు. నేను వాళ్ళకి ఏదైనా చేయాలి అని వెళ్ళాడాయన.
చేయాలి అంటే చేయాలని వెళ్ళటం కాదుగా, పెట్టిన సంక్షేమ పథకాలన్నీ అవే కదా.
అవే కదా!
అంటే నోటితో చెప్పడం కాదు, చేసింది చెప్తాను, చెప్పిందే చేస్తాను.
అవును.
You can see this practically in N T Rama Rao గారు. అందుకే వారంటే నిజంగానండి, అంటే from all my heart and soul I have respect for him.
హ్మ్.
అటువంటి వ్యక్తులు నిజంగా నలుగురు చాలండి. భారతదేశం ఎక్కడికో వెళ్ళాలి అంటే, అద్భుతమైనటువంటి చోటు ప్రపంచంలో భారతదేశానికి రావాలి అంటే నలుగురు వ్యక్తులు, ఆ కమిట్మెంట్ ఉండే వ్యక్తులు, అది అంటే ప్రతిదీ ఏది స్టార్ట్ చేసినా సరే అది అమలు చేసి తీరాలనే పట్టుదలగా ఉండే వ్యక్తులు నలుగురుంటే చాలండి.
అదే.
ఆ రోజున పొట్టి శ్రీరాములు గారి గురించి గాంధీ గారు అన్నారు, శ్రీరాములు గారి లాగా నలుగురు పది మంది ఉంటే చాలు భారతదేశానికి స్వాతంత్రం వస్తుందని. స్వా భారతదేశం పురోగమించాలంటే నలుగురు వ్యక్తులు. ధన్యవాదాలు. మరొక్కసారి అన్న ఎన్.టి.ఆర్ ఛానల్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దిగ్విజయోభవ అంటే దిగ్విజయంగా ఈ ఛానల్ నడవాలి, అందరూ ఈ ఛానల్ని చూసి సంతృప్తి చెందాలి, సంతోషపడాలి. తర్వాత అన్నగారి పేరు చిరస్థానంగా చిరకాలం నడవాలి, చిరంజీవిగా వారు ఉండాలి. నమస్కారం, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగు తల్లి.